శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం 19గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకున్నాం. ఈ వర్ణాల వల్లనే అర్థం కలగటానికి అలా వీలుందని చెప్తుంటే స్ఫోటన కల్పించడం అనేది వ్యర్థం కదా. అంటే ఒక స్ఫోటన కల్పించడం లేదు, అది ప్రత్యక్షంగానే చూస్తున్నాను కదా. ఇక్కడ ఒక వర్ణాన్ని గ్రహించడం వల్ల ఉంచబడిన సంస్కారం గల బుద్ధిలో హఠాత్తుగా స్ఫోట అనేది ప్రకాశిస్తుంది కదా అని అంటే సమాధానం అది యుక్తం కాదు. ఇది బుద్ధి కూడా ఒక వర్ణ విషయకమే, అంతేగాని ఈ బుద్ధిలో విషయమైనవి కూడా వర్ణాలే కానీ స్ఫోట కాదు. అది ఒక వర్ణాన్ని గ్రహించిన తర్వాత కలిగిన గౌ అనే బుద్ధి సమస్త వర్ణ విషయకమే కానీ మరొక వస్తు విషయంగా కలది కాదు కదా. ఆ బుద్ధిలో కూడా గౌ ప్లస్ ఔ ప్లస్ అహ అనే సమస్త వర్ణాలు మాత్రమే విషయం కానీ స్పాట్ అనేది మరొక వస్తువేది విషయం కాదు కదా. ఇది ఎలా తెలుస్తుందంటే, ఎందువల్లంటే బుద్ధిలో కూడా గకారాది వర్ణాలే అనువర్తిస్తున్నాయి కానీ దకారాదులు అనువర్తించడం లేదు కదా. బుద్ధిలో గకారాదుల కంటే కూడా భిన్నమైన స్ఫోట విషయం అయ్యే పక్షంలో దీనిలో దకారాదులు ఏ విధంగా నివర్తిస్తున్నాయో అనగా భాషించడం లేదో, అలాగే గకారాదులు కూడా నివర్తించేవి అంటే భాషించకుండా ఉండేవి, కానీ అలా లేదు కదా, గకారాదులు భాషిస్తున్నాయి కదా. అందువల్ల ఒకట అనేది ఈ బుద్ధి వర్ణ విషయకమైన వర్ణాలను గూర్చి ఒక స్మృతియే గాని అని చెప్తున్నారు. ప్రశ్న మళ్ళీ వర్ణాలు చాలా ఉన్నాయి కదా, ఇవి ఒకటే బుద్ధిలో విషయం అనటానికి వీల్లేదని చెప్పాం కదా. అంటే మళ్ళీ సమాధానంగా దాన్ని కూడా చెప్తున్నాం, అనేక వస్తువులు కూడా ఒకటే అనే బుద్ధిలో విషయం అవటం వల్ల కుదిరింది. అంటే అనేక వస్తువులు కలయిక చేత ఏర్పడింది కదా ఒక పంక్తి అని, ఒక లైన్ అంతా. ఇక్కడ పంక్తి అని, వనమని, శాన అని, దశత్ అని ఇట్లా 10 వస్తువుల సముదాయాన్ని అలా చెప్పుకుంటాం కదా. శతం అంటే సహస్రం అని ఇవన్నీ కూడా ఇత్యాదులన్నీ కూడా కనపడుతున్నాయి కదా. గౌ అనే ఇది ఒక శబ్దం అనే ఏ బుద్ధి ఉందో అది అనేక వర్ణాల విషయంలోనే అవన్నీ కలిసి ఒక అర్థాన్ని బోధించటం చేత, ఒక ఉపచారం చేత, ఆరోపణ చేత ఏర్పడింది.
ఇది వనాని, బుద్ధి సేన అని, బుద్ధి ఇలా ఒక బుద్ధి వంటిదే కదా. 100 చెట్లు కలిస్తే వనం అంటున్నాము, 1000 మంది సైనికులు కలిస్తే సేన అంటున్నాం. అక్కడ వృక్ష సైనిక సమూహాన్ని ఒక్కటిగా భావించడానికి కారణం అవి ఒక్క చోట చేరి ఉండటం వల్ల ఇక్కడ ఈ వర్ణాలన్నీ ఒక అర్థాన్ని బోధించడం ఇంకే బోధించడానికి కారణం అని చెప్పారన్నమాట. ఇంకా 19వ భాగంగా చెప్పుకుంటున్నాం. అత్రేతి ఇక్కడ స్ఫోటవాది అంటున్నాడు. అన్నీ కలిసి బుద్ధికి విషయం అవుతున్న వర్ణాలే పదం అనే పక్షంలో జారా, రాజా, కపిహ, పికహ ఇత్యాదుల్లో ఆ వర్ణాలే వెనక ముందు ఉండి బుద్ధిలో భాసిస్తున్నాయి గాన పద విశేష ప్రతిపత్తి జారా అనే పదం వేరు, రాజా అనే పదం వేరు అనే జ్ఞానం కలగదు. సమాధానం ఇక్కడ చెప్తున్నాం. మొత్తం వర్ణాల జ్ఞానం కలిగినా కూడా చీమల పంక్తి ఉన్నప్పుడు అక్కడ క్రమంలో ఉన్న చీమలు మాత్రమే పంక్తి అనే బుద్ధిని అధిరోహించినట్లు ఒక క్రమంలో ఉన్న వర్ణాలే పదం అనే బుద్ధిని ఆరోహిస్తాయి. ఆ విధంగా వర్ణాలలో విశేషం లేకపోయినా క్రమ విశేషాన్ని బట్టి ఏర్పడిన పద విశేష జ్ఞానం విరుద్ధం కాదు. వృద్ధ వ్యవహారంలో క్రమాదుల చేత అనుగృహీతాలై సహాయం పొంది గ్రహింపబడిన అర్ధ విశేషంతో ఉన్న సంబంధం గల స్వవ్యవహారంలో కూడా వృద్ధిని వ్యవహారం ద్వారా పదార్థ జ్ఞానం సంపాదించిన బాలుడు తాను వ్యవహరిస్తున్నప్పుడు కూడా ఒక్కొక్క వర్ణాన్ని గ్రహించిన తర్వాత సమస్త వర్ణాలను గ్రహించిన బుద్ధిలో ఆ అర్థాన్ని తప్పక తెలుపుతాయి అని వర్ణనాది చేసే కల్పన తేలికైనది. స్ఫోటవాది చేసే కల్పనలో అయితే కనబడుతున్న దానిని విడిచిపెట్టడం, లేని దానిని కల్పించడం జరుగుతుంది. క్రమంగా గ్రహించబడుతున్న ఈ వర్ణాలు స్ఫోటను వ్యంజింపచేస్తాయి, ఆ స్ఫోట అర్థాన్ని వ్యంజింపచేస్తుంది అని స్ఫోటవాది కల్పన గురుతరం అయిపోతుంది. ఇంకా మిగతాది రేపు చెప్పుకుందాం. దీనికి ఒకసారి వివరంగా మళ్ళీ ఇక్కడ స్ఫోటవాది అంటున్నారు. అన్నీ కలిసి బుద్ధికి ఒక విషయం అవుతున్న వర్ణాలే కదా పదం అంటే. అలా పక్షంలో జారా అన్నా రాజా అన్నా కూడా ఒకలానే తిరిగేసింది, ఒకే పద ఒక రకంగానే ఉన్నాయి కదా. అలాగే కపిహాని పికహాని ఇట్లా ఇటువంటి వాటిల్లో కూడా వర్ణాలు వెనక ముందు కూడా ఉండి బుద్ధిలో భాషిస్తున్నాయి కదా, ఒక జ్ఞాపకంగా ఉంటున్నాయి కదా. ఇట్లా పద విశేషంగా ఒక ప్రతిపత్తి కలిగి జారా అనే పదం వేరు, రాజా అనే పదం వేరు అనే జ్ఞానం కలగదు అంటే సమాధానంగా ఇక్కడ చెప్తున్నారు. మళ్ళీ మొత్తం వర్ణాల జ్ఞానం కలిగినా కూడా, వర్ణాలన్నీ తెలిసినా కూడా చీమల పంక్తి అన్నప్పుడు ఒక క్రమంలో ఉన్న చీమలు మాత్రమే పంక్తి అనే బుద్ధిని అధిరోహించినట్లు అంటే చీమలన్నీ ఒక లైన్లో అలా వెళ్తున్నప్పుడు మాత్రమే అక్కడ చీమలన్నీ పంక్తి అనే బుద్ధిని బుద్ధిలో ఒక తెలుసుకున్నట్టు ఒక క్రమంలో ఉన్న వర్ణాలే పదం అనే బుద్ధిని ఆరోహిస్తాయి కదా. ఇక్కడ ఆ విధంగా వర్ణాల్లో విశేషం లేకపోయినా కూడా ఒక క్రమమైన విశేషాన్ని బట్టి ఏర్పడిన ఒక పద విశేష జ్ఞానం విరుద్ధం కాదు. ఇక్కడ వృద్ధ వ్యవహారంలో క్రమాదుల చేత సహాయం పొంది గ్రహించబడి ఒక అర్ధ విశేషంతో ఉన్న సంబంధం స్వయంగా ఒక స్వయ వ్యవహారాల్లో కూడా, అంటే వృద్ధుని వ్యవహారం ద్వారా ఒక పదార్థ జ్ఞానం సంపాదించి బాలుడు తాను వ్యవహరిస్తున్నాడు కదా, ఒక పెద్దలు వ్యవహరించిన తీరును చూసే కదా మనం ఏదైనా గ్రహించి ప్రవర్తిస్తాము. అట్లా ఇక్కడ ఒక్కొక్క వర్ణాన్ని గ్రహించి తర్వాత ఒక సమస్త వర్ణాలు గ్రహించి బుద్ధిలో ఆ అర్థాన్ని తప్పక తెలుపుతాయి కదా, అది వినటం వల్ల అని వర్ణవాది చేసే కల్పన తేలికైందే, ఒక స్ఫోటవాది చేసే కల్పనలో అయితే కనబడుతుంది, దాన్ని విడిచిపెట్టడం అని లేని దాన్ని కల్పించడం జరుగుతుంది. ఇలా క్రమంగా గ్రహించబడుతున్న ఈ వర్ణాలు ఒక స్ఫోటను వ్యంజింపచేస్తాయి, అంటే ఆ స్ఫోట అర్థాన్ని వ్యంజింపచేస్తుంది అని స్ఫోటవాది కల్పన గురుతరం అయిపోతుంది కదా, ఒక గురుతరంగా వచ్చిన వాక్యంగా అయిపోతుంది కదా అని చెప్పారు. ఇంకా ఉంది, రేపు చెప్పుకుందాం.